Friends, welcome to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మనకి స్కూల్స్ రీఓపెన్స్ అవుతున్నాయి కదా, సో మళ్ళీ మనం పొద్దు పొద్దున్నే లేవాలి, వంటలు చేయాలి అన్నట్టు ఉంటుంది కదా లంచ్ లంచ్ బాక్స్కి. సో అలా లంచ్ బాక్స్లోకి సింపుల్గా అండ్ త్వరగా చేసుకుని potato rice అయితే చేసేసాను నేను. చాలా సింపుల్ మెథడ్లో అలాగే టేస్టీగా కూడా చేశాను. ఒక్కసారి వీడియో మొత్తం చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. మార్నింగ్ మార్నింగ్ లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా అయిపోద్ది. సో మనం ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఈ potato rice ఎలా చేయాలో చూసేద్దాం. చూసారు కదా, చాలా బాగుంటుంది potato rice. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇప్పుడు మనం ఈ potato rice ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ఫ్రెండ్స్, potato rice కోసం నేను రెండు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఫస్ట్ నేను ఉడకపెట్టుకుంటున్నాను. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ వద్దు. మళ్ళీ ఎక్కువ ఉడకబెట్టేసుకుంటే మనకి అన్నంలోనే పేస్ట్ లాగా అయిపోతుంది ఇది. సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. ఫస్ట్ నేను ఈ బంగాళదుంపని ముక్కల కింద కట్ చేసుకుని ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకుంటున్నాను. చూడండి, మనకి పొటాటోస్ అయితే ఉడికిపోయాయి. నేను ఎక్కువ ఉడకబెట్టుకోలేదు, చూసారా, ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుని మనం పొటాటో రైస్లోకి ఒక పౌడర్ అయితే రెడీ చేసుకోవాలి. ఆ పౌడర్ కోసం నేను తీసుకున్నవి ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే చిన్ని దాల్చిన చెక్క. ఓకేనా? ఇప్పుడు మనం వీటిని డ్రై రోస్ట్ చేసుకుందాము. చూడండి, డ్రై రోస్ట్ చేయడానికి నేను ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఇందులో పల్లీలు వేసుకుంటున్నాను. ఫస్ట్ పల్లీలు వేపుకుందాము. పల్లీలతో పాటు ఒక స్పూన్ పచ్చెనగపప్పు వేసుకుందాము. అలాగే ఒక స్పూను మినపప్పు. ఈ మూడు కలిపి వేపేసుకుందాము. బాగా రోస్ట్గా వేపుకోవాలి. మనకి పప్పులు ఏగుతున్నప్పుడే చిన్న దాల్చిన చెక్క వేసుకుందాము. అలాగే ఒక నాలుగు నుంచి ఐదు మిరియాలు కూడా వేసుకుందాం. మిరియాలు వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. సో ఒక నాలుగు నుంచి ఐదు మిరియాలు వేసుకుని ఇలా వీటితో పాటు ఫ్రై చేసుకుందాము. చూడండి, మనకి పప్పులు అనేవి బాగా ఏగినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని వీటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పౌడర్ లాగా, వాటర్ కంటే ఏం వేయకూడదు, మనం డ్రై రోస్ట్ చేసాం కాబట్టి వీటిని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పౌడర్ చేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఒక రెండు నుంచి మూడు స్పూన్లు నూనె అయితే వేసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి మనకి.
కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా మజ్జిగ చీల్చుకుని వేసుకుంటున్నాను. అలాగే కొన్ని కరివేపాకు ఇవి కూడా వేసుకుని కలుపుకోవాలి. కొంచెం మనకి ఆనియన్స్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇంకా ఆనియన్స్ మగ్గుతున్నాయి కదా, ఇలా మగ్గినప్పుడే మనం బంగాళదుంపలు వేసేసుకోం, పొటాటో ముక్కలు. ఎందుకంటే మనము ఒక యాభై శాతం మాత్రమే ఉడికించుకున్నాం, బాగా మెత్తగా ఉడికించుకోలేదు కదా. సో ఇప్పుడు ఆనియన్స్తో పాటు ఈ బంగాళదుంపల ముక్కలు వేసేస్తే మనకి బాగా మెత్తగా ఉడుకుతాయి. ఒకవేళ మీరు ముందుగా ఉడకబెట్టుకున్న ఉడకపెట్టుకోకుండా డైరెక్ట్గా వేసేసుకున్నా పర్వాలేదు. అలా వేసుకుంటే మనకి బంగాళదుంపలు ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా. సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకుని అప్పుడు వేసుకోండి, మనకి ప్రాసెస్ అనేది కొంచెం త్వరగా అవుతుంది. సో ఇప్పుడు మనకు ఆనియన్స్తో పాటు బంగాళదుంపలు కూడా కొంచెం మెత్తగా ఏగుతాయి, అందుకే ఇప్పుడు వేసేసాను. మీరు కావాలంటే బంగాళదుంపలు ఇంకా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము మొత్తం రైస్కి. అలాగే ఈ పొటాటో ముక్కలు కూడా కలిపి వేసుకోండి. అలాగే కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకుందాము. వేసుకుని మొత్తం కలుపుకుందాం. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకుని కొంచెం మనకి బంగాళదుంపలు ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేపుకుందాం. చూడండి, మనకి పొటాటో అనేది బాగా మెత్తగా ఉడికిపోయింది చూసారా. ఇట్లా మనకు నొక్కి చూస్తే కట్ అయిపోలా. ఓకేనా. ఇప్పుడు మనం ఇందులోని ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదా, పౌడర్ వేసుకుందాము. నేను ఎంత రైస్ తీసుకుంటున్నానో సేమ్ అట్లానే వేసాను కాబట్టి మొత్తం వేసేసుకుంటున్నాను. వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఈ పౌడర్ వేసుకుని కలిపేసుకున్న తర్వాత రైస్ వేసేసుకుందాము. ఇలా రైస్ వేసేసుకుని మొత్తం కలిపేసుకుందాము ఒకసారి. మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకుందాము. కావాలంటే మీరు కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు.
చూడండి, ఫైనల్లీ నేను రైస్ అంతా కలిపేసుకున్నాను. చూసారు కదా, ఫైనల్లీ మనకి potato rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఆపేసుకుని లంచ్ బాక్స్లోకి పెట్టేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో potato rice. మన లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా అయిపోద్ది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి అలానే మీకు ఎట్లా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ నాతో పంచుకోండి. ఫైనల్లీ మనకి potato rice అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ టైం మనకి చాలా సింపుల్గా అయిపోద్ది. మళ్ళీ ఇప్పుడు స్కూల్స్ కూడా ఓపెన్ అయిపోయినాయి కదా, సో లంచ్ బాక్స్ ఆడవాళ్ళు ఉంటారు కదా మదర్స్ అందరూ. సో అలాంటప్పుడు మనకి ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోద్ది, టైం కూడా బాగా కలిసి వస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. చూసారు కదా, ఫైనల్లీ మనకి ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా అయిపోయే lunch box recipe ready. Thank you for watching.